రేపటి రోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి మరొక సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. గత సంవత్సరాల నుండి ఒక కౌన్సిలర్గా అనేక సమస్యలు వార్డుకు సంబంధించి కానీ, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ సమస్యలు తెలియజేయడానికి కానీ అనేక సార్లు మా వాయిస్ అనేది వినిపిస్తూనే ఉన్నాం. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి వార్డుకు సంబంధించి అనేక సమస్యలు ఉంటాయి. అవన్నీ ఎజెండాకు రావు. ఏమన్నా అంచనాలకు కానీ లేకుంటే పనులకు సంబంధించి ఎజెండాలో వస్తాయి. అవి ఆమోదమా లేకుంటే తిరస్కరించడమా అనేది జరుగుతుంది. అవి కాక అనేక సమస్యల మీద దాదాపుగా ప్రతి కౌన్సిలర్ కూడా వారి సమస్యలు తెలియజేస్తూ ఉన్నారు. కానీ ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు కేవలం ఆ సమావేశం వరకే వాళ్ళు మాట్లాడి తర్వాత వాళ్ళు కొద్ది టైం ఇస్తారు, చెప్తారు మాకు కొద్ది రోజులు టైం కావాలా ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి, తర్వాత ఆ సమస్య పరిష్కరించరు. ఎందుకు ఇలా అనేసి అనేక సార్లు ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పోయిన సమావేశంలో ఎజెండాకు సంబంధించిన విషయాలు కాకుండా అనేక సమస్యల మీద చర్చించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దాని గురించి ఎటువంటి పరిష్కారం లేదు. కేవలం టైంపాస్ చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటా ఉన్నారు. ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశం అంటే ఒక మాయా బజార్లా తయారైంది. ప్రొద్దుటూరు కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు, ఎన్నుకోబడిన కౌన్సిలర్లు ఈ సమస్యల మీద లేవనెత్తుతూ ఉంటే అవి అధికారులు కానీ కమిషనర్ కానీ పరిష్కరించినప్పుడు ఆ సమావేశాలు పెట్టి ఉపయోగం ఏంటని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దీనికంటే ఒక సమావేశం పెడితే ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అవసరం ఏముంది? సమస్యలు పరిష్కరించినప్పుడు ఆ డబ్బు ప్రజాధనం ఎందుకు మీరు వేస్ట్ చేస్తారు? దుర్వినియోగం ఎందుకు? కేవలం టైం పాస్కు అక్కడ పోవడం, టీలు కాఫీలు తాగడం, మేము మా కౌన్సిలర్గా మాట్లాడితే అక్కడ సమస్య పరిష్కరించకపోగా గారడి చేసి ఒక మాయ మాంత్రికుల్లాగా మాటలు చెప్పి పరిష్కరిస్తామని చెప్పి మభ్యపెడతా ఉన్నారు. ఆరవేటి థియేటర్ దగ్గర అది పాత హోల్స్ తీసి ఆ ఏరియాలో పూడికలు తీయాలా, ఆ పూడికలు తీయకుంటే ఆ మురుగునీరన్నీ మరి బ్యాక్ వచ్చేసి రిటర్న్ కొట్టి ఇళ్ళల్లోకి వచ్చే పరిస్థితి ఉందని చెప్పి అనేక సార్లు వివరించినాం. కానీ ఈరోజు నెల అవుతున్నా కూడా దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఈరోజు కొత్త ఎజెండా తీసుకొచ్చారు. ఈ ఎజెండాలో చూసుకున్నట్లయితే కేవలం దీనికోసమా రాటిఫైలు, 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 ఆమోదం, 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 టీ తాగినామా, కాఫీ తాగినామా, డ్రై ఫ్రూట్స్ తిన్నామా, ఇంట్లోకి పోయినామా, ఇదేనా? దీనికోసం సమావేశం పెడతా ఉన్నారా? ఇవి కాకుండా అనేక సమస్యలు మనం లేవనెత్తుతా ఉన్నాం ఇక్కడ.
ఈ సమస్యలు పరిష్కరించినప్పుడు ఎందుకయ్యా చెప్పండి, ఖర్చు ఎందుకు? సమావేశాలు నిర్వహించొద్దు. ఏదో ఎక్కడ సైన్ పెట్టాలో చెప్పండి, సైన్లు పెట్టేస్తాం. మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి, పరిపాలన చేసుకోండి. ఇందుకేనా కౌన్సిల్ వ్యవస్థ ఉండే? ఇందుకేనా కౌన్సిల్ వ్యవస్థ ఉండేది? ఇందుకేనా చైర్మన్ ఉండేది? ఇందుకేనా వైస్ చైర్మన్ ఉండేది? ఇందుకేనా ఎమ్మెల్యే ఉండేది ఒక నియోజకవర్గానికి? ఇందుకేనా? ఏ కౌన్సిలర్లు ఏమన్నా వారి వ్యక్తిగత విషయాల గురించి ఏమన్నా మాట్లాడుతూ ఉన్నారా? ఎక్కడ చూసినా నిర్లక్ష్యం. ఏమంటే పవర్ వాళ్ళ దగ్గర ఉందని. ప్రొద్దుటూరులో అసలు పరిపాలన జరుగుతూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. విచ్చలవిడిగా లంచాలు తీసుకుంటా ఉన్నారు. ఒక ఇంటి అప్రూవల్కి కానీ, ఒక షాప్ అప్రూవల్కి కానీ, ఒక ఏదైనా చిన్న రూమ్కి ఒక ట్యాక్స్ వేసుకోవాలన్నా, పన్ను రాయించుకోవాలన్నా లంచం సెంటు గింత అని చెప్పేసి లంచాలు విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీనికంతా బాధ్యులు ఎవరు? సమాధానం చెప్పాలా? ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం గత ప్రభుత్వంలో ఏదన్నా అధికారి డిమాండ్ చేస్తే వైస్ చైర్మన్ బంగారెడ్డి దగ్గర కాడికి పోయి, అన్న ఫలానా అధికారి ఏదన్నా నాకు డిమాండ్ చేస్తూ ఉన్నాడు అన్న అని చెప్పి చెప్పుకునేవాడు. ఆ క్రమంలో ఆయన వచ్చి ఏదో సరేలే అట్లా కాదని చెప్పి ఏదో మాట్లాడి పని చేసి ఇచ్చేవారు. ఈరోజు పరిస్థితి ఏంది? మున్సిపాలిటీలో ఎవరన్నా ఉన్నారా? ఎవరు చెప్తే పనులు జరుగుతున్నారో మీరే ఆలోచించండి. దిక్కులేరు, మున్సిపాలిటీ గాలికి వదిలేశారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, మీకు ధైర్యం ఉందా? రండి, నేను నిరూపిస్తా. మీరు ఎక్కడ ఎన్ని లంచాలు తీసుకున్నారో నేను నిరూపిస్తా. దీనికంతా బాధ్యులు ఎవరు? ప్రజలు ఆలోచించండి. సమావేశాలు పెట్టి 50,000 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మీడియాను ఆంక్షలు పెట్టి మీడియాను రాకుండా నాలుగు గోడల మధ్యలో ఆమోదం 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 అని తెలుపుకుంటూ ఇళ్ళకు పోవడం దీనికోసమా? ప్రజాసొమ్ము దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. పెట్టద్దయ్యా. నేను ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను కమిషనర్ కానీ అలాగే సంబంధిత అధికారులకు కానీ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రేపు సమావేశం పెట్టారు, నాకు సమాధానం ఇవ్వండి. గత కౌన్సిల్ సమావేశంలో అనేక సమస్యల మీద మాట్లాడడం జరిగింది, మీరు నోట్ చేసుకోవడం జరిగింది. ఆ సమస్యల మీద మీరు ఏం చేశారని చెప్పి మీరు సమాధానం ఇవ్వాలా? నాకు కాదు, ప్రొద్దుటూరు ప్రజలకు సమాధానం ఇవ్వాలా మీరు? ప్రొద్దుటూరు పట్టణంలో మంచినీళ్ళు తాగే పైప్ లైన్ దాదాపుగా 50-60 సంవత్సరాలైంది మార్చి, చిలిం బట్టి శిథిల వ్యవస్థలో ఉన్నాయి ఆ పైపులు. అది మార్చడానికి మీరు ఏం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? డ్రైనేజ్ చూడండి, ఇంత దయనీయ పరిస్థితి ఈ రాష్ట్రంలోనే ఉండదు, అంత అధ్వానంగా ఈ పారిశుద్ధ్యం ఉంది. దీని గురించి ఎటువంటి పురోగతి ఉండదు.
ఏదంటే కమిషనర్ గారు పర్యటన అంటారు, వార్డులు తిరుగుతామంటారు. అయ్యా, మీరు తిరిగేటప్పుడు సంబంధిత కౌన్సిలర్ని పిలిచండి. మీరేదో పోయి తూతు మంత్రంగా పోయి మీరు చేసుకున్నట్టు కాదు. సంబంధిత కౌన్సిలర్ ఏ వార్డు అయినా సరే, ఏ పార్టీ అయినా సంబంధిత కౌన్సిలర్ని పిలిచండి. ఆ కౌన్సిలర్తో మీరు వెళ్ళండి, అక్కడ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోండి, ఆ సమస్యలు మీరు పరిష్కరించండి. అంతేగాని కేవలం మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వెళ్ళి అక్కడ ఏదో పై పైన తీసుకొని ఫోటోలు పెట్టి మేము పరిష్కరించేస్తున్నాం, మేము ప్రొద్దుటూరు సుందరీకరణ చేసేస్తున్నాం, అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నామని చెప్పి చెప్పడం ఎంతవరకు సబబు అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రొద్దుటూరు ప్రజలారా, మీరు ఆలోచించండి. మన నాయకులు ఎలా ఉన్నారు, అధికారులు ఎలా ఉన్నారో మీరు ఆలోచించండి. రాబో రోజుల్లో ఒక కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకుందాం. అందరిలాగా గోప్యంగా ఒక నాలుగు గోడల మధ్యలో సభలు నిర్వహించడం కాదు. కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ సభలు ఎలా నిర్వహిస్తాడంటే ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో, వేలాది మంది ప్రజల మధ్యలో ఈ సమావేశాలు నిర్వహించి కేవలం కౌన్సిలర్లే కాదు, ప్రొద్దుటూరు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఆ సమావేశానికి హాజరవ్వచ్చు, వారి సమస్యలు తెలియజేయచ్చు. ఆ సమస్యలు అక్కడే స్పాట్లోనే పరిష్కరించే విధంగా పరిపాలన సాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రొద్దుటూరు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆలోచించండి, మనకు త్వరలోనే ఎలక్షన్లు ఉన్నాయి. అన్ని విధాలుగా ఇక్కడ నాయకులు ఉండరు, ప్రజలే నాయకుడు. ఒక common man is the leader here. అలా ఆ స్థితికి తీసుకొస్తాం. ఒక నాయకుడు కానీ ఒక అధికారి కానీ లంచాలు అడగాలంటే భయపడే పరిస్థితి తీసుకొస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాబో రోజుల్లో మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి కానీ, అలాగే మీరు ఆలోచించండి, పార్టీలకు కాదు, ఎవరు మన కోసం కష్టపడుతా ఉన్నాడో, ఎవరు ప్రొద్దుటూరు ప్రజల కోసం, ప్రొద్దుటూరు పట్టణం కోసం ఎవరు అహర్నిశలు కష్టపడుతున్నారో, ఎవరు అధికారులకు ప్రశ్నిస్తూ ఉన్నాడో, ఎవరు ప్రజలు మంచి కోరుకుంటారనేది మీరంతా ఆలోచించి ఒక సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you.